ధర్మం, జ్ఞానం, యోగా మార్గం శ్రీమద్భాగవద్గీతలోని సాంఖ్య యోగం గురించి తెలుసుకుందాం. హరే కృష్ణ హరే రామ. స్వాగతం. ఇవాళ ఈ వీడియోలో శ్రీమద్భాగవద్గీత ద్వితీయ అధ్యాయంలోని సాంఖ్య యోగం గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ శ్లోకాలు మన జీవితానికి ఎలా వర్తిస్తాయో చూద్దాం. మీరు భక్తిలో మునిగిపోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సాంఖ్య యోగః 5. అథ ద్వితీయోధ్యాయః. శ్రీ భగవద్గీత. హతో వా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః. ఓ అర్జున, నీవు యుద్ధంలో మరణించినచో స్వర్గాన్ని పొందుతావు, గెలిచినచో భూలోక రాజ్యాన్ని అనుభవించగలవు. కనుక ఖచ్చితమైన నిశ్చయంతో యుద్ధానికి సిద్ధమవు. సుఖదుఃఖే సమేకృత్వా లాభాలాభో జయాజయో తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. సుఖదుఃఖాలను సమంగా స్వీకరించు, లాభనష్టాలను విజయపరాజయాలను తటస్థంగా చూడుము. అలా నీవు యుద్ధం చేస్తే పాపమేమి రాదు. ఏషా తేభిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. ఇప్పటివరకు సాంఖ్య శాస్త్రంలోని ఆత్మతత్వాన్ని నీకు వివరించాను. ఇకపై కర్మయోగాన్ని చెబుతున్నాను. దీన్ని అర్థం చేసుకున్న నీవు కర్మబంధం నుంచి విముక్తి పొందగలవు. నేహాభిక్రమణా సోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయితే మహతోభయాత్. ఈ కర్మయోగంలో ప్రారంభించిన పని వృధా కాదు. ఏ చిన్న కర్మమైనా సంసారభయాల నుంచి రక్షిస్తుంది. వ్యవసాయాత్మికా బుద్ధిన్హ ఏకేహ కురునందన బహుశాఖా వ్యానంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. ఓ కురునందన, నిశ్చయబుద్ధి కలవారికి ఒకే మార్గం ఉంటుంది. కాని సంకల్పహీనులకు అనేక మార్గాలు కనిపిస్తాయి. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపశ్చిత వేదవాదరతాన్హ పార్థ నాన్యదస్థితి వాదినః. తక్కువ జ్ఞానమున్నవారు వేదాలలో చెప్పిన భోగభాగ్యాలను మాత్రమే ఆశిస్తారు. అవే పరమ లక్ష్యం అని భావిస్తారు. కామాత్మానః స్వర్గపరాన్హ జన్మకర్మ ఫలప్రదాం క్రియావిశేష బహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. భోగ ఐశ్వర్యాలకే ఆశపడేవారు జన్మకర్మఫల చక్రంలోనే మునిగిపోతారు. భోగైశ్వర్య ప్రసక్తానాం తయపహృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిన్హ సమాధౌ న విధీయతే. ఐశ్వర్య భోగాలలో మునిగిపోయినవారికి సమాధి స్థితిలో నిలిచే నిశ్చయబుద్ధి రాదు. త్రైగుణ్య విషయ వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. ఓ అర్జున, వేదాలు త్రిగుణ సత్వ రజ తమ సంబంధ విషయాలను మాత్రమే తెలియజేస్తాయి. నీవు ఈ మూడు గుణాల పట్ల అతీతుడవు. ఈ రోజు మనం భగవద్గీత సాంఖ్య యోగంలోని ముఖ్యమైన శ్లోకాలను తెలుసుకున్నాం. ఈ జ్ఞానాన్ని మీ జీవితంలో ఎలా ఉపయోగించుకుంటారు?
కామెంట్ ద్వారా తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి భక్తి సంబంధిత వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను క్లిక్ చేసి కొత్త వీడియో అప్డేట్స్ అందుకోండి. ధన్యవాదాలు. హరే కృష్ణ, హరే రామ.